చెప్పినట్టు ఒకటే దానికి పాటిస్తాం, కానీ ఇప్పుడు ఒక రెండు మూడు అంశాలని మీరు ఇచ్చిన టైంలోనే మెన్షన్ చేస్తాం. ఒకటి చేర్యాల రెవెన్యూడివిజన్ రిక్వైర్మెంట్ గురించి. చేర్యా అప్పుడు ఆదరా బాధ బాదరాగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దగ్గర కలిపింది అధ్యక్ష. అక్కడ ఐదు యూనిట్లు ఉన్నాయి రెవెన్యూ యూనిట్లు. ఒకటి చేర్యాల మున్సిపాలిటీ, చేర్యాల మండలం రూరల్ మండలం, కొమరవెల్లి మండలం, దూల్మిట్ట మండలం, అదేవిధంగా మద్దూరు. ఈ ఐదు యూనిట్ల కలిపి లక్ష జనాభా, లక్ష ఓట్లు ఉంటాయి, రెండు రెండున్నర లక్షల జనాభా ఉంటుంది అధ్యక్ష. అయితే ఆనాడు ఒకప్పుడు చేర్యాల నియోజకవర్గ కేంద్రంగా వెలసిల్లింది, మంచి సెంటర్గా ఉండేది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గౌరవ మంత్రి గారు కూడా ఈ అంశంలో ఇంత ముందు అఖిలపక్షం అందరూ కోరినట్టే వారు కూడా కోరినరు. వారు మంత్రిగా అయిన తర్వాత కూడా వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక్కొక్కరు ఒక్కో దగ్గరికి వెళ్తున్నారు అధ్యక్ష. రెవెన్యూ మన యూనివర్స్ మన నియోజకవర్గ సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితేనేమో జనగామకు రావాల్సి వస్తుంది, రెవెన్యూ సంబంధించిన సమస్యలకు సిద్దిపేట పోవాల్సి వస్తుంది, వ్యవసాయ సంబంధించిన సమస్యలకు గజ్వేల్ డివిజన్కు పోవాల్సి వస్తుంది, పోలీస్ కానీ లేకపోతే ఎలక్ట్రిసిటీ సంబంధించిన సమస్యలకు ఉన్నట్లయితే హుస్నాబాద్ పోవాల్సి వస్తుంది. మాకు అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఆనాడు ఆదరాబాదరగా చేసింది కాబట్టి దీన్ని చేర్యాల రెవెన్యూడివిజన్ ఏర్పాటు కావాలి. చేర్యాలలోనే దానికి కావాల్సిన ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కూడా ఉంది అధ్యక్ష. కాబట్టి మనం కొద్ది మంది ఎంప్లాయీస్ని ఇచ్చినట్లయితే వీళ్ళందరూ కూడా అన్ని పనులు కూడా ఇక్కడే చేసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి గౌరవ మంత్రివర్యులకు బాగా తెలుసు, వారు కూడా డిమాండ్ చేసి ఉన్నారు. కాబట్టి మీ ద్వారా వారికి కూడా లెటర్, అదే ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాం. దయచేసి దీన్ని ఇమీడియట్ గా దీన్ని చేసినట్లయితే ఆ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా అంటే ఇవన్నిట్లో కూడా ఇబ్బందులు కలగకుండా ఉంటాయని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి మంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. ఉన్నది కాబట్టి విత్తనాలు పెరిగి
సార్, గౌరవ సభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పిన సమస్యలు, ఎందుకంటే మొన్నటి వరకు నేను అక్కడ పార్లమెంట్ సభ్యునిగా ఉన్నాం. చేర్యాల ఆర్డీఓ ఆఫీస్ కోసం ఇరవై నాలుగు గంటలు దీక్షలు చేసినాం, అభిలక్ష అఖిలపక్షం చేసినాం, అందరం కలిసి అందరినీ కలిసినాం. ఒక చీఫ్ సెక్రటరీ గారు, సీఎం గారు అపాయింట్మెంట్ చేయలేదు తప్ప అందరినీ కలిసినాం. కానీ అది ఎట్లయినా తప్ప చేర్యాల అంటే ఒక చరిత్ర ఉన్న ఏరియా, అది ఒక కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కాదు, పోరాటాలకు మారుపేరు. అలాంటి చేర్యాలని జనగామ అసెంబ్లీలో కలిపినప్పుడు దాన్ని ఒక ఇప్పుడే చెప్పింది, వారే చెప్పింది కాబట్టి నా నోటితో చెప్పేది, తప్పకుండా దీన్ని ఆదరాబాదరాగా చేసినాను. ఆదరాబాదరా చేయకూడదు అధ్యక్ష. హుస్నా హుస్నాబాదు అధికారులు మీ కింద పనిచేస్తారు, అధికారులు మనం చెప్పినట్టు వింటారు, వాళ్ళు వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకునేది లేదు. నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో రెవెన్యూడివిజన్ ఆఫీస్ గురించి మాట్లాడాను. దాని గురించి కూడా కొన్ని ఇంకా జడ్చర్ల ఎమ్మెల్యే గారు కూడా అడిగింది కాబట్టి అనిల్ రెడ్డి గారు, అది రెండు మూడు పాలసీ నిర్ణయాలు తీసుకొని ఆర్డీఓ ఆఫీస్ తప్పకుండా ఏర్పాటు చేపిస్తాం. ఇంకొక ముఖ్య విషయం చెప్పింది అధ్యక్ష, మనకు మనకి ఎట్లా వీళ్ళు కొట్లాటలు పెడతారంటే తపాసుపల్లి రిజర్వాయర్ అధ్యక్ష, నేను ఎన్నిసార్లు పోయినా నాకే తెలియదు, చాలా మంది రైతులను తీసుకొని పోయినా. అక్కడికి వెళ్ళి జనగామ కాన్స్టిట్యూన్సీ పారిన తర్వాతనే బయటికి పోవాలి. గౌరవ మంత్రి గారు అప్పుడు హరీష్ రావు గారు ఇరిగేషన్